నమస్తే అండి, నేను rajak. నా ఛానల్ మీద కాపీరైట్ వేయించినటువంటి యాంకర్ శ్యామల గారు ఒక వీడియో పెట్టినారనమాట. దాని ఉద్దేశం ఏంటంటే ఆమెను టార్గెట్ చేస్తున్నారంట, బెదిరింపు కాల్స్ చేస్తున్నారంట. అదేవిధంగా కూటమికి శుభాకాంక్షలు అయితే తెలియజేసినారనమాట. తెలియజేయండి, ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే అండి, నేను rajak. యాంకర్ శ్యామల గారు అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అయితే ఆమె గురించి మాట్లాడే ముందు నేను ఒక విషయం మీకు చెప్పాలా. నా ఛానల్ మీద, మన ఛానల్ మీద కాపీరైట్ వేయించింది ఎవరంటే యాంకర్ శ్యామల గారు. నేను ఆమె పేరు ఎత్తలేదు ఆ రోజున, ఆమె గురించి మాట్లాడలేదు, ఆమె గురించి ఇష్టాచారంగా ఏమో మాట్లాడలేదు. రేవ్ పార్టీకి సంబంధించి ఏదో ఇష్యూ వస్తే రకరకాల పేర్లు వినపడితే ఏదో యాంకర్ అన్నందుకు గాను ఈమె పేరు నేను ఏదో ఎత్తాను అన్నట్లుగా నా ఛానల్ మీద కాపీరైట్ వేయించింది యాంకర్ శ్యామల గారు. ఆ తర్వాత రాజకీయాల విషయానికి వస్తే కనుక ఈమె వైసీపీ పార్టీ తరఫున వకాల్తా పుచ్చుకుంది, దాన్ని తప్పు పట్టడానికి లేదు, ఎవరిష్టం వచ్చిందే వాళ్ళు మాట్లాడుకోవచ్చు. బట్ రాజకీయాల్లో శృతి మించి రాగాన పడి మాట్లాడితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని రాజకీయాల్లో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అది ఎవరికైనా సరే, అది నాకైనా సరే, మీకైనా సరే, ఇంకెవరికైనా సరే. ఒక పద్ధతి ఒక విధానం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా పిట్ట కథలు రొట్ట కథలు చెప్తే కనుక, తోడేలు కుందేలు ఇలాంటి కథలు చెప్తే కనుక ఆ కథలు ఆపాదించుకొని ఎవరి గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని ఆలోచించలేని స్థాయిలో ప్రజలు ఉన్నారనుకోవడం ఇలాంటి వారి మూర్ఖత్వంగా చెప్పొచ్చు. ఆ రోజు ఈమె చెప్పింది కుందేళ్ళు అంటే సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలట. అదేవిధంగా నక్కలు, గుంట నక్కలు, ముసలి నక్కలు అంటూ మాట్లాడినటువంటి స్టోరీలకి తప్పనిసరిగా అఫెండ్ అయినారు. అదేవిధంగా మళ్ళీ pawan kalyan గారి గురించి విషయానికి వస్తే కనుక pawan kalyan గారి గురించి మేము మాట్లాడిన మాట్లాడంటే ఆ రోజున pawan kalyan గారు ఏమన్నా దాన ధర్మాలు చేసినారా అని చెప్పేసి ఇదే యాంకర్ శ్యామల గారు రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ వీడియో మీద కాపీరైట్ వేయించినా వేయించవచ్చు, వేయించనియండి, తర్వాత నేను ఏదో ఒకటి తెలుసుకుంటా, కానీ వేయించనియండి. ఏమంటే వీళ్ళు మాత్రం రాజకీయాల్లో ఎవరి గురించి ఎలా అయినా మాట్లాడవచ్చు, ఎవరి మీద ఎలాంటి స్టోరీలు అయినా చెప్పొచ్చు. తిరిగి మనం మాట్లాడితే మన ఛానల్ మీద కాపీరైట్లు వేస్తారో, మన ఛానల్ని తీయించేలా చేస్తారో, అది పరిస్థితి. యాంకర్ శ్యామల గారి విషయానికి వస్తే కనుక ఈమె pawan kalyan గారి గురించి దాన ధర్మాల గురించి అడిగింది కాబట్టి నేను ఈమె ఇంతకు అంటే పాలిటిక్స్లో హుందాతనంగా మాట్లాడడం వేరు, విలువలతో మాట్లాడడం వేరు, క్రిటిసిజం చేయడం ఒక లెవెల్ వరకు ఓకే బాగుంటుంది. కానీ pawan kalyan గారు ఏమి దాన ధర్మాలు చేశారు, ఎలా చేశారు, ఏం చేశారని చెప్పేసి మీరు అడిగినారు కదా. pawan kalyan గారు కరోనా పాండమిక్ టైంలో ఆంధ్ర రాష్ట్రానికి ఒక 50 లక్షలు, తెలంగాణకు ఒక 50 లక్షలు, కేంద్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు డొనేట్ చేశారు. మరి మీరు అభిమానించినటువంటి, మీరు ప్రేమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లేదా మీరు ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు దాన ధర్మాలు చేశారో కూడా బయట పెట్టుకుంటే మేమే దాన్ని సోషల్ మీడియా వ్యాప్తంగా సర్క్యులేట్ చేస్తాం.
అదేవిధంగా సైనిక సంక్షేమ నిధికి గాను, అంటే సైనికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఉంటాయో సైనికులకి ఎప్పుడైనా అనుకోని పరిస్థితుల్లో వారు మృతి చెందినా లేదంటే వాళ్ళకి ఫిజికల్గా ఏదన్నా జరిగినా వాళ్ళని ఆదుకోవడం కోసం, ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం సైనిక సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తే ఆ సైనిక సంక్షేమ నిధికి pawan kalyan గారు అక్షరాల 1 కోటి రూపాయలు ఎంత డొనేట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 500 రూపాయల నోట 1000 రూపాయల నోట తీసేసినటువంటి వీడియో ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఉంది యాంకర్ శ్యామల గారు. ఇది pawan kalyan గారు చేసినటువంటి డొనేషన్. అదేవిధంగా మొన్నటి వరకు pawan kalyan గారు ప్రతిపక్ష హోదా కూడా లేరు, పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయారు. మీరు అన్నారు కదా, అవహేళన మాట్లాడినారు కదా టీవీ ఛానల్లో డిబేట్లు ఇచ్చినటువంటి సందర్భంలో. సో అదే pawan kalyan గారు ఇప్పుడు ఈ పోయిన 5 సంవత్సరాల్లో పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయినా, తన నాయకులు అందరూ కూడా ఓడిపోయినా తను చేసినటువంటి పని ఏంటో తెలుసా? 30 కోట్లు ఖర్చు పెట్టి తన స్వకష్టార్జితాన్ని ఖర్చు పెట్టి 3000 మంది కౌలు రైతుల కుటుంబాలను ఆదుకున్నారు. అంటే ఆ కౌలు రైతులు అంటే ఎవరైతే ఆ కౌలు రైతు ఇంటి యజమాని ఉంటాడో అతను ఆత్మహత్య చేసుకోవడం కారణంగా ఆ కుటుంబాలు రోడ్డును పడిపోతే వాళ్ళని ఆదుకోవడానికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున 3000 కుటుంబాలను ఆదుకున్నాడు 30 కోట్లతో. అదేవిధంగా మన క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి వికలాంగులు క్రికెట్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ ఒక్కొక్క లక్ష చొప్పున దాదాపు 10 లక్షలు 11 లక్షలు పంపించినాడు అనమాట. అదేవిధంగా అయోధ్య రామ మందిరానికి కొన్ని కోట్లు డొనేట్ చేసినాడు అనమాట. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున ఎవరైనా మెంబర్షిప్ తీసుకుంటే తన సొంత కష్టార్జితాన్ని కొంతమేర తీసి ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి ఇన్సూరెన్స్ కడుతున్నాడు అనమాట. ఏదైనా అనుకోని జరిగితే కనుక, మరణిస్తే కనుక ఆ కుటుంబాన్ని మనం ఆదుకోవాలి పార్టీ తరపు నుంచి అని చెప్పేసి చేస్తున్నాడు అనమాట. అదేవిధంగా కష్టాల్లో ఉన్నటువంటి ఒక మన వృద్ధాశ్రమానికి సంబంధించినటువంటి ఒక పెద్దావిడికి వృద్ధాశ్రమం లేదంటే డబ్బులు డొనేట్ చేయడమే కాకుండా ఈరోజు వృద్ధాశ్రమాలు కట్టించినటువంటి పరిస్థితి అనమాట. నేను మాట్లాడమంటావమ్మా, pawan kalyan గారు చేసినటువంటి డొనేషన్స్ గురించి 1996 నుంచి కెమెరామెన్ ఎలక్ట్రిక్ షాక్ తగిలి పడిపోయిన దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు జరిగినటువంటి డొనేషన్స్ వరకు లెక్కాపత్రం లేని డొనేషన్స్ చేస్తే నువ్వు చెప్పిన మాట ఏంటంటే నాకు ఇప్పటి వరకు తెలియదు pawan kalyan గారు ఏం డొనేట్ చేశారు. సో ఇవన్నీ నిన్ను ప్రశ్నిస్తే కనుక మళ్ళీ నువ్వు కాపీరైట్ లేపిస్తావు అనమాట. సో నువ్వు మళ్ళీ మా మీద కాపీరైట్ లేపించే పరిస్థితికి తీసుకొస్తావు అనమాట. సో నిన్ను టార్గెట్ చేయాలన్న ఉద్దేశం మాకు లేదు, నీ గురించి మాట్లాడాలన్న తాపత్రయం దుగ్ధ మాకు ఏమాత్రం కూడా లేదు, ఏమాత్రం కూడా లేదు. కానీ ఇప్పుడు మీరంతటి మీరు బయటకు వచ్చి నన్ను ఏదో వేధిస్తున్నారు, నాకేదో కాల్స్ చేస్తున్నారు, నన్ను అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటేనమ్మా, ఈ 5 సంవత్సరాల్లో టీడీపీ పార్టీ నాయకులు ఎత్తుకెళ్ళి కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయమ్మా. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయమ్మా. అదేవిధంగా బెదిరించిన వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడినారమ్మా. బోరుగడ్డలు అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడమ్మా, ఈ pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డను తీసుకెళ్ళి పాడు చేస్తానన్నాడమ్మా, చిన్న పిల్లని, పసికందుని తీసుకెళ్ళి. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. అదేవిధంగా అదే వైసీపీ పార్టీలో వర్ర రవీంద్రారెడ్డి, అదేవిధంగా గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అని ఉన్నారమ్మా సోషల్ మీడియా ఇన్ఛార్జీలు. ఇక వాళ్ళ విషయానికి వస్తే కనుక మీ పార్టీ కాబట్టి మీరే మాట్లాడారు కాబట్టి దానికి సంబంధం చెప్తున్నా. pawan kalyan ఏం చేశాడు, pawan kalyan ఏం జరిగింది, ఏంటి కథ అనేది. సో ఏం చేసినారంటే వాళ్ళు pawan kalyan తన భార్యతో ఉన్నారో లేదో ఫోటోలు వీడియోలు తీసి పెట్టమన్నారమ్మా. ఇది పరిస్థితి. మళ్ళీ ఎలా మాట్లాడితే నువ్వు మళ్ళీ మా మీద కాపీరైట్ లేపిస్తావు. సో అదేవిధంగా నిన్ను భయపెడుతున్నారు, నీకేదో ఫోన్స్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా జనసేన పార్టీ కార్యకర్తలకి, టీడీపీ పార్టీ కార్యకర్తలకి ఎవరు ఫోన్లు చేయకండి అయ్యా, మళ్ళీ మీ మీద కూడా కాపీరైట్లు వేయించిద్ది, లేకపోతే కేసులు పెట్టిద్ది. సో నేను చెప్పే మాట అయితే ఒకటే. సో మహిళ పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. ఆమె ఏదో పొలిటికల్ అంబిషన్స్ ఏమైనా ఉండొచ్చు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మల్టీ ఛానల్ నెట్వర్క్స్లో ఉండకూడదమ్మా, ఇండివిజువల్గా ఉండాలమ్మా. మనం 10 మందిని మాట్లాడతామమ్మా, మనం మాత్రం తిరిగి ఒకడు ఎవడైనా ఒక మాట అంటే మాత్రం కాపీరైట్లు వేస్తామమ్మా. నాకు మాత్రం ఆ కాపీరైట్ దగ్గరికే వెళ్తుందమ్మా చెయ్యి మాత్రం. సో ఇక విధి విధానాలు ఏంటంటే దయచేసి ఎవరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, సంయమనం పాటించండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే మీ నాయకులు చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు యాంకర్ శ్యామల గారు పిట్ట కథలో రొట్టె కథలు చెప్పినారు. అంతకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళు, అంతకంటే బూతులు మాట్లాడిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఈమె నారా లోకేష్ గారు రెడ్ బుక్లో ఉండి టార్గెట్ చేయాల్సినంత ఉంటుందా అంటే ఉండదు. వాళ్ళ వ్యక్తిగత రాజకీయ స్వలాభాల కోసం చేసేటటువంటి రాజకీయం తప్ప అంతకుమించి ఏమి ఉండదని నేనైతే అనుకుంటున్నా. ఎవడికాడు రాజకీయాల్లోకి వచ్చాడంటే ఏదో చూసే వస్తారు, ఏదైనా ఆశించో లేకపోతే ప్రజాభిమానం పొందాను ఏదో ఒకటి అయితే దానికోసం వస్తారు. అలా వచ్చిన వాళ్ళు వీళ్ళు కూడా. సో వైసీపీ పార్టీలు ఉంటే మనందరికీ తెలిసిందే, ఆటోమేటిక్గా వాళ్ళు టార్గెట్ చేసేటటువంటి విధానం గురించి నేను ప్రత్యక్షంగా మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. pawan kalyan గారి గురించి, నారా chandrababu నాయుడు గారి గురించి ఈమె మాట్లాడినటువంటి మాటలు కొంతమేర ఇబ్బంది పెట్టిన మాట అయితే వాస్తవం, అది నేను కూడా చెప్తున్నా. నా మనసు కూడా గుచ్చుకుంది, గుచ్చుకుంటేనే నేను కూడా మాట్లాడినా. అయితే ఫైనల్గా చెప్పేది ఏంటంటే యాంకర్ శ్యామల గారు, రాజకీయాల్లో హుందాతనం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. pawan kalyan గారు ఏం సేవా కార్యక్రమాలు చేశారు, ఏం చేశారు, ఏం చేయలేదంటే ముందు తన గురించి కొంచెం తెలుసుకున్న తర్వాత ఆ విధంగా రియాక్ట్ అయి ఉంటే ఈ రోజున ఇలాంటి ఇబ్బందులు అయితే వచ్చిండే కాదు. గుంట నక్కలు పొత్తులు పెట్టుకోవడం తప్పు అయితే నువ్వు బీజేపీని 100 మాటలు అనాలి. ఇప్పుడు పొత్తులు పెట్టుకోవడం, అందరూ కలిసి రావడం, గుంట నక్కలో నక్కలో తోకలో తోటకూర కట్టలో అన్నీ ఏకం అవడం అని చెప్పేసి మీరు చెప్పినారు కదా ఈ కథలో. సో అలా చెప్పుకోవడం అయితే కనుక ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కాంగ్రెస్ కూటమి అది ఉండకూడదు, ఎన్డీఏ కూటమి ఈ రోజున గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది కదా కేంద్ర ప్రభుత్వంలో, అది కూడా ఉండకూడదు. సో రాజకీయాల్లో హుందాతనంగా ఉంటే హుందాతనంగా ఉంటాయి. ఇప్పుడు వైసీపీ పార్టీలో 175 నియోజకవర్గాల్లో కేవలం ఒక 20 మందినో 25 మందిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మిగిలిన 150 మందిని ఎందుకు టార్గెట్ చేయట్లా? ఎందుకు టార్గెట్ చేయట్లేదంటే వాళ్ళు ఎప్పుడు కూడా అలా వచ్చి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడిన వాళ్ళు కాదు, అడ్డదిడ్డాలుగా కామెంట్ చేసిన వాళ్ళు కాదు, వాగిన వాళ్ళు కాదు. సో మనం ఎంత హుందాతనంగా ఉంటే ఎదుటోడు కూడా అంతే హుందాతనంగా ఉంటాడు. అయితే ఏదేమైనప్పటికీ కూడా నేను జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళని పట్టించుకోవడం వృధా, పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు. మీరు కాల్స్ చేసి భయపెట్టినా ఏం చేసినా ఏం వాళ్ళ నాయకులకే దిక్కులేని పరిస్థితి ఇప్పుడు. వాళ్ళ మీద రేపు పొద్దున కేసులు పెట్టి బొక్కలు ఎత్తేనే దిక్కులేదు. ఎందుకంటే అచ్చెన్నాయుడిని లిఫ్ట్ చేశారు, సబ్బవారిని తీసుకుపోయినారు, chandrababu నాయుడిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టినారు, జైల్లో పెట్టినారు, పట్టాభిని తీసుకెళ్ళి కొట్టినారు. సో వాళ్ళు ఇప్పుడు రేపు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి ఆ వైసీపీ వాళ్ళని ఎంత చేయాలో అంత చేసుకుంటూ ఉంటారు. ఆ టీడీపీ నాయకులు లీగల్ పరంగా చేసుకుంటారు, నేను ఇల్లీగల్గా అంటలా, లీగల్ పరంగానే చేసుకుంటారు. కాబట్టి నేను ఏ పార్టీకైనా ఇదే చెప్తా, ఏ పార్టీ కార్యకర్తకైనా ఇదే చెప్తా, అది జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు. శృతి మించి రాగాన పడితే రేపటి రోజున ఇవి మన దాకా వచ్చేస్తాయి అనే విషయాలు అర్థం చేసుకోవాలి. సో భయపెడుతున్నారంటే వెళ్ళి కొడుతున్నారు, చంపుతున్నారు కూడా, అక్కడ చంపుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అనమాట. సో ఇంకేం మాట్లాడతాం వాటి గురించి. నేనైతే చెప్తున్నా, నిన్న మొన్నటి నుంచి చెప్తున్నా, కార్యకర్తలారా దయచేసి సంయమనం పాటించండి, కొట్టొద్దు, పొడవద్దు, ఏం చేయొద్దని. ఇంకా యాంకర్ శ్యామల గారు, పోసాని కృష్ణమురళి గారు, జోగినాయుడు గారు, ఇంకా కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మహా పెద్దలు ఉన్నారనమాట. ఈ పెద్దలందరికీ సంబంధించి మరి టీడీపీ కానీ జనసేన కానీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.